Welcome to our channel. అరవై రెండు ఏళ్ల తర్వాత శక్తివంతమైన పారిజాత యోగము ఈ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. చాలా ఏళ్ల తర్వాత శక్తివంతమైనటువంటి పారిజాత యోగం ఏర్పడుతుంది. ఈ క్రమంలో పండితులు కొన్ని రాశుల వారికి ధనలాభం కలుగుతుందని, జీవితంలో పెనుమార్పులు వస్తాయని చెప్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం జీవితంలో కొన్ని యోగాలు ఒక్కసారిగా భారీగా మార్పులు తీసుకొస్తూ ఉంటాయి. దీని ప్రభావం వల్ల అప్పటి వరకు కటిక దరిద్రంలో ఉన్నవారు సైతం అపర కుబేరుడిగా మారిపోతారు. ముఖ్యంగా పారిజాత యోగం అనేది అత్యంత శక్తివంతమైనదని పండితులు చెప్తూ ఉన్నారు. పండితుల ప్రకారం ఈసారి మనకు పారిజాత యోగం అనేది ఏప్రిల్ మాసం పంతొమ్మిదవ తేదీన ఏర్పడింది. ముఖ్యంగా పారిజాత యోగం శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన పండితులు చెప్తున్నారు. దీని ప్రభావం ద్వాదశ రాశుల వారిపై ఉంటుంది. ఈ మూడు రాశుల వారికి మాత్రమే ఈ రోజు నుంచి అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యారాశి వారు. కన్యారాశి వారికి ఈ యొక్క పారిజాత యోగము అరవై రెండు ఏళ్ల తర్వాత వస్తున్న ఈ యొక్క యోగం ఇప్పటి వరకు ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. ఎవరైతే విదేశీయానానికి ప్రయత్నాలు చేస్తున్నారో విదేశీయానానికి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. పెద్దల నుంచి కూడా ఆస్తులు దక్కబోతూ ఉన్నాయి. కోర్టు కేసుల్లో కూడా ఎన్నో విజయాలు కన్యారాశి వారికి రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారు. తులారాశి వారికి నచ్చిన అమ్మాయితో పెళ్లి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా సోదరులతో ఏర్పడినటువంటి వివాదాలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తారు. స్నేహితులు, బంధువులతో విందులు, వినోదాల్లో కూడా పాల్గొనడం అనేది జరుగుతూ ఉంటుంది. మకర రాశి వారు. మకర రాశి వారికి యొక్క పారిజాత యోగం వల్ల భూములు, సొంత ఇల్లు కొనుగోలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క పారిజాత యోగము మకర రాశి వారికి సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పాలిటిక్స్లో కూడా రాణిస్తారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు వారికి మంచి కాలం అని చెప్పొచ్చు. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.